హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to A P ten News. నేను సుమలత. నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా, అదేవిధంగా కావలి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపొందడంతో కావలి పట్టణంలోని ఏడు లయన్స్ ఆధ్వర్యంలో ట్రంక్ రోడ్డులోని తిరుమల ప్రొవిజన్స్ వద్ద అన్నదానం, మజ్జిగ, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు గత మూడు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందని, ఆ సమయంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని వారన్నారు. అదేవిధంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడుకి దేవుని ఆశీస్సులు ఉండాలని ఆశించారు. ఆంధ్రప్రదేశ్కు ఒకే ఒక్క రాజధాని అమరావతి అని అన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం అనేక విధాలుగా అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సెవెన్ లయన్స్ సభ్యులు గాదంశెట్టి వేణు, పాదర్తి నాగరాజు, అనుమల శెట్టి శివ, ఏల్చూరి రవి, తిరువీధి ప్రసాద్, పెట్టుగాని రమేష్, కర్నాటి సుబ్బారావు, సురేష్, పవన్, గాదంశెట్టి మధు, రామకృష్ణ, కొండలరావు, రాజారావు సభ్యులు అనుమలశెట్టి కామాక్షి, దుగ్గిశెట్టి హేమలత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడ మన పాదర్తి నాగరాజు గారి షాపు ఆధ్వర్యంలో స్వీట్స్ మరియు ఆహారం, మజ్జిగ పేదలకు ఇక్కడ బాటసారులకు అందరికీ కూడా పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మన కావలి ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా వెళ్ళడం కూడా జరిగింది. గత రెండు నెలల పై నుంచి కూడా ఇక్కడ మజ్జిగ, ఆహారం పంపిణీ కార్యక్రమం చేస్తున్నటువంటి వామ్ వాస మహిళల సోదరిమణులకు కూడా మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఎంతో మంది మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ మరియు ఆర్యవైశ్య సోదరులు తిరుపతి ప్రసాద్ అందరూ కూడా ఇక్కడికి వచ్చిన సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అఖండ విజయంతో గెలిచి అమరావతి ప్రజలకు రాజధాని, ఏకైక రాజధాని అక్కడే ఉంటుందని భరోసా ఇవ్వడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు సంబరాలు చేస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గెలిపే మనకు ముఖ్యంగా జరిగింది కార్యక్రమం. కాబట్టి ఈ సందర్భంగా మనం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అఖండ మెజార్టీ గెలిచి ఈరోజు ఆ ప్రమాణ స్వీకారోత్సవంలో ఉన్న పాల్గొన్నాడు పాల్గొన్నాడు ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
ఈ కావల్లో మన పాదర్తి నాగరాజు గారి షాప్ దగ్గర నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో దాంట్లో పాల్గొనడానికి కావలి టైగర్, కపటం లేని వ్యక్తి, నిస్వార్థపరుడు, కావలికి నేను కాపలా ఉన్నాను అని చెప్పి హామీ ఇచ్చిన మన దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు కూడా పాల్గొనటం జరిగింది. రేపటి రోజున ఈ కావలిలో ఇప్పటి వరకు ఆరే వయసులైతేనేమి, కావలి ప్రజలైతేనేమి దుర్మార్గపు పాలన నుంచి, దుష్ట పాలన నుంచి విముక్తి పొంది ఈ కృష్ణారెడ్డి గారు గెలిచి రేపటి రోజున మనందరికీ సుఖ శాంతి కావలిలో జరుగుతుంది. కాబట్టి దీని సందర్భంగా నాగరాజు గారు అరేంజ్ చేసిన ఈ స్వీట్లు, రైసు, మజ్జిగ ఇవన్నీ ఇక్కడ అందరికీ పంచి ఆ అందరితో మేము కూడా పాల్గొని సెవెన్ లైన్స్ మేమందరం కూడా ఈ సంతోషంలో పాల్గొని పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.